భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం రెండవ ప్రమాద హెచ్చరిక దాటి ప్రవహిస్తున్న గోదావరి వరద ఉధృతి పరిస్థితిని పరిశీలించి, కొత్తగా నిర్మిస్తున్న కరకట్ట ప్రాంతాన్ని, స్లూయిస్ కాలువ వద్ద మోటార్లను పరిశీలించి, గోదావరి కరకట్ట స్నాన ఘట్టాలను పరిశీలించి అప్రమత్తంగా ఉండాలని సూచించిన జిల్లా మంత్రి పొంగులేటి శ్రీనివాసారెడ్డి. వరద పరిస్థితిని పరిశీలించిన అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వరద సమీక్షా సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసారెడ్డి మాట్లాడుతూ, గోదావరి నది పరివాహక ప్రాంతాలలో లోతట్టు ముంపు ప్రాంతాల ప్రజలను ముందుగానే సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఈ రోజు రాత్రి వరకు మూడవ ప్రమాద హెచ్చరిక దాటి ప్రవహించే అవకాశముందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇప్పుడు భద్రాచలం రావడం జరిగిందని, గత వరదల కారణంగా ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. ఈ వరదల నేపథ్యంలో జిల్లా మొత్తం ముంపు ప్రాంతాల ప్రజలను అన్ని విధాలా ఆదుకునేలా ముందు ఉంది అని, ప్రతి సంవత్సరం జరిగే వరదల విపత్తును ఆదుకుంటామని మంత్రి పొంగులేటి తెలిపారు. పట్టణంలో బ్యాక్ వాటర్ను భారీ మోటార్లతో ఎప్పటికప్పుడు లిఫ్ట్ చేయాలని ఆదేశించారు. మూడవ ప్రమాద హెచ్చరిక జారీ అయినట్లయితే భద్రాచలం నుండి దుమ్ముగూడెం, చర్ల, ఇటు ఆంధ్ర కూనవరం, చింతూరు, విఆర్పురం మండలాలకు రాకపోకలు నిలిచిపోతాయి. పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని, వారికి కావాల్సిన నిత్యావసర వస్తువులు, అలాగే భోజన సదుపాయం, పిల్లలకు పాలు సిద్ధం చేస్తున్నారు అని తెలిపారు.
కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మిగతా వారి యంత్రాంగం అంతా సిద్ధంగా ఉంది. ప్రజలకు కానీ ప్రజల ఆస్తులకు కానీ ఏ నష్టము జరగకుండా ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు.
లోగో కనబట్ల.
నన్ను కూడా ప్రత్యేకంగా ఈ దీనికోసమే ఇక్కడికి పంపడం జరిగింది. ఏదో నష్టం జరిగిన తర్వాత పరామర్శించినట్టు కాకుండా నష్టం కంటే ముందే వచ్చి ఏం చేస్తే నష్టం జరగకుండా ఉంటుందో అదన్నీ చేయటానికి ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా అధికారులకి పూర్తి సూచనలతో పాటు ఆర్థికంగా కూడా ఫుల్ ఎక్స్పెండిచర్ ఎంతైనా ప్రజల ఆస్తులు ప్రజా నష్టము జరగకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించాం.
ఎక్కడుంది? మన దగ్గర ఉందా?
అదే రకంగా ఏదైతే ఇప్పుడు బాధితులు ఏదైతే ఈ వరద ఎఫెక్ట్తో ఏదైతే షెల్టర్స్ ఏర్పాటు చేశామో అక్కడ కూడా గతంలో లాగా భోజనం పెట్టాలి కాబట్టి పెట్టాము అనిపించుకోకుండా మంచి క్వాలిటీ ఫుడ్ని కూడా పెట్టాలని గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు, మిగతా అధికారులు, ఎమ్మెల్యేలు సూచించారు.
చూడు సుకేత. ఫోన్ ఆఫ్ చేయన్నా.
దాని ప్రకారం చేయాలని కూడా అధికారులను ఆదేశించాం. చివరగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, గతానికి ఇప్పటికీ ఆ స్పష్టత, ఇది ప్రజల ప్రభుత్వం, ఇది ఇందిరమ్మ ప్రభుత్వం, ఇది దొరల ప్రభుత్వం కాదు. ప్రజలకి నిత్యము అందుబాటులో ఉండి ప్రజల కష్టాల్లో పాలు పంచుకునే ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం భవిష్యత్తులో కూడా ఎన్ని కష్టాలు ఎదురైనా ప్రజలకి, ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉండే ప్రజలకైతే ఒక భరోసా ఇస్తున్నా. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, పేదోడి ప్రభుత్వం, రైతన్న ప్రభుత్వం, మిమ్మల్ని ఆదుకునే దాంట్లో అన్ని వేళలా మీకు అండదండలుగా ఉంటుందని తెలుపుతూ సెలవు తీసుకుంటాం.